అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే ఒక మంచి విషయం అయితే చెప్తాను. ఈ చక్కెరకు గిట్ల చీమలైన గబ్బు చీమలైనా పట్టినాయి అనుకో, ఇవి అంటే మనం ఎంత ప్లేట్లో పోసి అటు ఇటు అన్నా కూడా అవి పోవు. అప్పుడు ఏం చేయాలి అని అంటే, మన ఇంట్లో బగారాకు అవి పెట్టుకునే డబ్బా ఉంటుంది కదా, ఇట్లాంటిది, ఇట్లా డ్రై మసాలా అది పెట్టే డబ్బా ఉంటుంది కదా, ఇలా పెట్టాలి. ఇలా పెడితే అసలు ఒక్క ఇలా పెడితే ఒక్క చీ అంటే గబ్బు చీమ కూడా రాదు. ఈ చక్కెరకు కూడా పట్టింది ఆ గబ్బు చీమలు. పడితే ఈ డ్రై మసాలాల బగారా మసాలాలలో పెడితే ఆ ఘాటుకే ఆ గబ్బు చీమలు అనేటివి లేవు. ఇక చూడుర్రి, ఇంకా నేను నా మాట అబద్ధం అని అనుకుంటే ఈ కొత్త చక్కెర అనుకోవద్దు, ఎందుకంటే ఇగో ఈడ ఉన్నది ఒకటి, వాడు పారుతున్నాయి చూసినావా అవి ఇంకా చాలా ఉండే. ఈ పెడతా అంటే పెడతా అంటే ఇక ఇట్లనే ఒక నైట్ మొత్తం ఉంచితే మొత్తం చీమలన్నీ పోయినాయి. ఇక ఇప్పుడు అగో అందుకే ఈ ఫైన్ బిస్కెట్లను కూడా పెట్టిన. ఫైన్ బిస్కెట్లలో ఎర్ర చీమలు ఉన్నాయి. ఈ చక్కెరను కూడా ఇందులో పెడతా. ఈ గబ్బు చీమలు పోయినాక మీకు చూపిస్తా. అంటే డ్రై మసాలాలకి ఆ బగారా స్మెల్కు గబ్బు చీమలు ఉంటలేవు.